ys vivekananda reddy కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఎన్నికల సమయంలో వివేకాకు సంబంధించినటువంటి కేసు ప్రచారాంశంగా మారింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేసులో న్యాయం చేయాలని వివేక కుమార్తె సునీత అమరావతిలో సీఎం chandrababu ను కోరారు. అటు కోర్టులో కూడా ఈ కేసు విచారణలో ఉంది. తాజాగా ఈ కేసులో వివేక పిఏగా పనిచేసిన కృష్ణారెడ్డిని పోలీసులు విచారించారు. దీంతో త్వరలోనే ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటాయనేటువంటి చర్చ మొదలైంది. ys viveka హత్య కేసు వ్యవహారం మరోసారి తెర మీదకి వచ్చింది. పులివెందుల పోలీసులు వివేక పిఏ కృష్ణారెడ్డిని విచారించారు. కృష్ణారెడ్డి గతంలో వివేక కుమార్తె సునీత, ఆమె భర్త రాజశేఖర రెడ్డి, గతంలో సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ల మీద పులివెందుల కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ దాఖలు చేశారు. ఈ ఫిర్యాదుతో ఆ ముగ్గురు మీద కేసు నమోదైంది. దీంతో పోలీసులు రీసెంట్ గా కృష్ణారెడ్డి వాంగ్మూలాన్ని రికార్డు చేశారు. న్యాయవాదుల సమక్షంలో కృష్ణారెడ్డి నుంచి స్టేట్మెంట్ తీసుకున్నారు. పులివెందుల డిఎస్పీ అడిగేటువంటి ప్రశ్నలు, ఆయన చెప్పే సమాధానాలు ఆడియో, వీడియో రికార్డు చేశారు. మరోవైపు ఈ కేసులో ఫైనల్ ఛార్జ్ షీట్ లో దాఖలు చేయాల్సి ఉంది. దీనికి సంబంధించి కోర్టుకు కూడా కొన్ని వ్యవహారాలను సబ్మిట్ చేయాల్సి ఉంది. కొద్ది రోజుల క్రితం వైఎస్ సునీత chandrababu naidu, హోంమంత్రి అనితని కలిసి తన తండ్రి హత్య కేసులో విచారణ వేగవంతం అయ్యేలా చర్యలు తీసుకోవాలని కోరారు. దోషుల్ని శిక్షించాలని కూడా ఆమె అభ్యర్థించారు. ఈ క్రమంలో రెండు రోజుల కిందట జిల్లా ఎస్పీని కలిసి మరోసారి విన్నవించారు. ఈ మొత్తం వ్యవహారంలో పూర్వాపరాలు తెలుసుకునేందుకు కృష్ణారెడ్డి వాంగ్మూలాన్ని పోలీసులు రికార్డు చేయడంతో కీలక పరిణామంగా భావిస్తున్నారు. కృష్ణారెడ్డి దాఖలు చేసిన ప్రైవేట్ కంప్లైంట్ లో కోర్టు లేవనెత్తిన కొన్ని అంశాల మీద విచారణ చేసినట్టు పోలీసులు క్లియర్ కట్ గా వెల్లడిస్తున్నారు. అయితే ఈ కేసులో కృష్ణారెడ్డి ఇంటికి నేరుగా పోలీసులు రావడం, త్వరలోనే ఈ కేసుకు సంబంధించి అనేక మలుపులు జరుగుతాయని, ఇది ఖచ్చితంగా జగన్ మెడకి చుట్టుకుంటుందని తెలుగుదేశం పార్టీ శ్రేణులు ప్రచారం చేస్తున్నారు.